నమస్కారం, పాపులర్ టీవీకి స్వాగతం. కుంభరాశి వారు గత రెండున్నరేండ్లుగా జన్మశని ప్రభావంతో మానసిక ఒత్తిడి, శారీరక శ్రమ మరియు అనేక ఆటంకాలను ఎదుర్కొన్నారు. అయితే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీకు ఒక పెద్ద ఊరటనివ్వబోతోంది. శని భగవానుడు మీ రాశిని విడిచిపెట్టి మీ రాశి నుండి రెండవ ఇంట్లో ప్రవేశిస్తున్నాడు. దీనినే ఏలినాటి శని అంత్యదశ అంటారు. ఈ చివరి దశలో మీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది, కుటుంబంలో మార్పులు ఏంటి, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరులో శనిదేవుడు మీనరాశిలో సంచరిస్తాడు. కుంభరాశికి శని రాశి అధిపతి. ద్వితీయ శని ఫలితం. రెండవ ఇల్లు అంటే ధన, కుటుంబం మరియు వాక్స్థానం. శని ఇక్కడ ఉండటం వల్ల ధన ప్రవాహం బాగుంటుంది, కానీ కుటుంబ విషయాల్లో మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్య మార్పు: జన్మశని ముగియడం వల్ల మీపై ఉన్న మానసిక భారం, అదే మెంటల్ ప్రెషర్ తగ్గుతుంది. నిర్ణయాలు తీసుకోవడంలో స్పష్టత వస్తుంది. దృష్టి: శని తన మూడవ దృష్టితో నాలుగవ ఇంటిని, ఏడవ దృష్టితో ఎనిమిదవ ఇంటిని మరియు పదవ దృష్టితో పదకొండవ ఇంటిని వీక్షిస్తూ ఉంటాడు. వృత్తి మరియు ఉద్యోగం. వృత్తిపరంగా కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు స్థిరత్వాన్ని ఇస్తుంది. ఉద్యోగస్తులకు గతంలో ఎదుర్కొన్న ఆఫీసు రాజకీయాలు, పని ఒత్తిడి తగ్గుతాయి. పదోన్నతి, ప్రమోషన్ లేదా వేతన పెంపు కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలించే సమయం ఇది. కొత్త బాధ్యతలు కూడా స్వీకరిస్తారు. వ్యాపారం: పెట్టుబడుల విషయంలో గతంలో చేసిన తప్పులను సరిదిద్దుకుంటారు. ఆకస్మిక లాభాలు వచ్చే అవకాశం ఉన్నా శని ప్రభావం వల్ల ఏదైనా పని నెమ్మదిగానే పూర్తవుతుంది. ఓపిక చాలా అవసరం. ఆర్థిక మరియు కుటుంబ పరిస్థితి. ఆర్థికం: శని ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల ధనాన్ని పొదుపు చేయడంపై దృష్టి పెట్టాలి. అనవసరపు ఖర్చులు నియంత్రించుకోవాలి. ఆస్తి తగాదాలు ఏమైనా ఉంటే అవి పరిష్కారమయ్యే దిశగా సాగుతాయి. కుటుంబం: కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు వాక్చాతుర్యం అవసరం. కఠినంగా మాట్లాడడం వల్ల ఆత్మీయులు దూరం కావచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామితో సమన్వయం పాటించాలి. ఆరోగ్యం: ఆరోగ్యపరంగా జన్మశని కాలంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. అయితే శని రెండవ ఇంట్లో ఉండటం వల్ల కళ్ళు, పళ్ళు లేదా ఆహారపు అలవాట్ల వల్ల వచ్చే సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండాలి. సరైన వ్యాయామం మరియు కంటికి నిద్ర అవసరం. శక్తివంతమైన పరిహారాలు. ఏల్నాటి శని చివరి దశ సజావుగా సాగడానికి ఈ పరిహారాలు పాటించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పూజ. ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి నరసింహస్వామిని పూజించడం అత్యంత శ్రేయస్కరం. హనుమాన్ చాలీసా. శని దోష నివారణకు ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. దీపారాధన. శనివారం సాయంత్రం రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. మంత్రం: ఓం ప్రాం ప్రీం ప్రోం సం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించండి.
చూశారుగా కుంభరాశి వారు రెండు వేల ఇరవై ఆరులో ఏలినాటి శని చివరి దశలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో. జన్మశని కష్టాలు తీరిపోతాయి. ఇప్పుడు జాగ్రత్తగా అడుగులు వేస్తే విజయం మీదే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ కుంభరాశి మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని ఖచ్చితమైన జ్యోతిష్య విశ్లేషణల కోసం మన పాపులర్ టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.